హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము 2 కిలోల పిండితోటి గ్యారప్పాలు అయితే చేసుకుంటున్నాం. ఇంగ్రీడియంట్స్ చూపిస్తా చూడండి. ఒక హాఫ్ కప్ జీలకర్ర, ఇంకొక హాఫ్ కప్ ధనియాలు, నెక్స్ట్ ఒక కప్ నువ్వులు, ఒక కప్ బొబ్బరి పప్పు, నెక్స్ట్ ఒక హాఫ్ కప్ పల్లీలు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కళ్యామాకు, రుచికి సరిపడా కొత్తిమీర, గోరువెచ్చటి నీళ్ళు. అయితే వచ్చేసింది గైస్. ఇప్పుడు ఫస్ట్ ఇంగ్రీడియంట్ అయితే జీలకర్ర. దాన్ని ఇట్లా నలుసుకొని వేసుకుంటే స్మెల్ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నలుచుకుంటూ వేయాలి ఇలా. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అయితే పల్లీలు. పల్లీలను కూడా అలా నలవాల్సిన అవసరం అయితే ఏం లేదు, డైరెక్ట్ వేసేయడమే. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అయితే బొబ్బరి పప్పు అనమాట గైస్. ఒక కప్ నువ్వులు టోటల్ వేసుకోవాలి. వీటిని ఇట్లా నలవాల్సిన అవసరం అయితే ఏం లేదు, వీటిని ఇంకా చల్లేసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అయితే కరివేపాకు అనమాట గైస్. ఒక కప్ మొత్తం వేసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అయితే గైస్ కొత్తిమీర. ఇది ఇంకా ఒక కప్ టోటల్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అయితే కారం. ఇది ఇంకా నేను చెప్పినట్టు తగినంతనే తీసేసుకోవాలి. ఇలా చల్లుకోవాలి, దీన్ని మొత్తం అంతటా చల్లుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉప్పు. ఇది ఇంకా తగినంతనే వేసుకోవాలి, మరి ఎక్కువ కాకుండా మరి తక్కువ కాకుండా. ఇప్పుడైతే మనం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి, వాటర్ లేకుండానే. బాగా మిక్స్ కావాలి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ. అయితే వాటర్ అనమాట గైస్. వాటర్ బాగా పోసుకోవద్దు, బాగా తక్కువ పోసుకోవద్దు, మంచిగా అది బాగా లూజ్ కావద్దు వాటర్ పోసుకుంటే.
పిండిని అయితే మనం ఇలా కలుపుకోవాలి గైస్, ఎందుకంటే మనం గ్యారప్పాలు ప్రెస్ చేసేటప్పుడు మంచిగా వస్తాయి, ఇచ్చుకపోకుండా. ఇలా కలుపుకోవాలి మెత్తగా, మరీ మెత్తగా కాదండి, కొంచెం మీడియంలో కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. అలాగా చిన్న చిన్న ముద్దలు చేసుకుంటూ చేతులు అయితే ఇట్లా ముంచుకోవాలి. తర్వాత ఇలా దీనికైతే రాసుకొని ఆ ముద్దను లోపల పెట్టేసి కొంచెం మీడియంలో ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఇలా మంచిగా వస్తుంది అన్నమాట గ్యారప్ప. అలా చేయికైతే అలా తీసేసుకోవాలి మనం గ్యారప్పాలని. నెక్స్ట్ మళ్ళీ అదే ప్రాసెస్ రొటీన్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కానీ మీడియంలోనే ప్రెస్ చేయాలి గ్యారప్పని. ఎటు దిక్కు అయితే మందం వస్తుందో అటు దిక్కు చేతితోటి ఇలా ప్రెస్ చేయాలి. ఇలా అప్పాలు చేసుకోవాలి గైస్, రౌండ్గా ఇలా చేసుకోవాలి మనం. అలా నేను చెప్పిన ప్రాసెస్లో పిండి కలుపుకుంటే ఇలా వస్తుంది అన్నమాట. చూడండి, ఇలా వస్తుంది. నూనె కాలానికి ఇలా అయితే వేసుకోవాలన్నమాట గైస్. నూనె కాలాలి ఫస్ట్, నూనె కాలాక వేసుకోవాలన్నమాట. ఇలా మా అమ్మమ్మ వేసేలాగా మీరు ఇంకా వేయాలన్నమాట గైస్. ఇలా వేస్తే మనకు మంచిగా వస్తాయి, ఒక్కదానికి ఒకటి అతుక్కోకుండా మంచిగా వస్తాయి అన్నమాట గైస్. పగలకుండా తీయాలి ఎవరైనా కూడా. చేసిన గ్యారప్పాలు రెడీ. మీ కనుక ఈ గ్యారప్పాలు కావాలంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Bye guys.